చూడండి డే ఎంత డేంజర్గా ఉందో ప్లేసు. అంటున్నాను చూడండి,
ఉండరా బాలు.
మంచి గడ్డ వస్తుంది. అబ్బా ఉప్పుగా ఉంటుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈతగడ్డ తీయడానికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇవి మొత్తం అయితే ఈత చెట్లే. అక్కడైతే ఈత చెట్టు ఉంది, అక్కడ చూద్దాము. అక్కడ బాగుంటే అక్కడ తీసేద్దాం. ఇప్పుడైతే మనం డేర్ చేసి వచ్చేసాము. చూడండి డే ఎంత డేంజర్గా ఉందో ప్లేసు. మనం అయితే ఈత చెట్టు అయితే దొరికేసింది. మనం అయితే గడ్డ అయితే కొట్టేద్దాము. ఇప్పుడు కూడా కొట్టేదైతే చాలా కష్టము మనకి, అయినా కూడా ట్రై చేద్దాము.
డైరెక్ట్ కొట్టు
ఐఫోన్ యాడ కొడుతుంది?
స్వామి, కొమ్మను కొట్టు స్వామి. అది
నువ్వు మొత్తం నువ్వే చేసి
ఇప్పుడైతే కొంచెం కూడా కొట్టలేకపోయినా చేతులు అయితే భలే నొప్పి చేస్తున్నాయి. మా వాడైతే కొడుతున్నాడు. వాడి సగం కొట్టిన తర్వాత నేను మళ్ళీ సగం కొడతాను. చూస్తూ ఉండండి మీరు కూడా.
ఆడ ఉంటుంది ఆ గడ్డ.
సరే.
అటు సైడ్ బండి
పడుతున్నారు.
ఆడ కొడుతున్నావు బండి.
రాలి సైడ్ ఒకసారి.
ఇంకా 10.
ఇప్పుడైతే 90% అయిపోయింది, ఇంకా 10% ఉంది. ఇంకా చూస్తూ ఉండండి.
అవును.
పైనుంచి కొట్టు, ఇప్పుడు పైనుంచి కొట్టు, ఓ రెండు దెబ్బలు పైనుంచి కొట్టు. రవి పైనుంచి కొట్టరు రెండు దెబ్బలు.
ఇప్పుడైతే పూర్తిగా పడిపోయింది. ఇంకా అది అవన్నీ చెలుక్కొని ఇంకా గడ్డ తీసేయడమే. అసలు ఏం తిరణాల రే, ఇప్పుడు ఉంటుంది అసలు ఏం తిరణాలు, ఇప్పుడు దాకా ఏం లేదు. ఇప్పుడు ఈ తీసాక ఉండేది. ఇప్పుడైతే మొత్తం కొట్టేసాము. ఇంకా తీసుకో, దాన్ని క్లీన్ చేసుకొని తినడమే.
బ్రాండ్ అంటే బ్రాండ్ అంటే
ఇదిరా.
ఇదైతే ఉప్పుగడ్డ వచ్చేదే, కొంచెం మంచి గడ్డ వస్తుంది. అబ్బా ఉప్పుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే తినమాకండి, ఇంకోటి మంచి గడ్డ వస్తుంది, అదైతే తినండి. లాగురా గొడ్డలతో కొట్టు. అట్ట కాదు మచ్చా, ఈ కొట్టు చెప్తా.
మధ్యలో కొట్టాలి కదా, తీసుకో.
వచ్చిందిరా గడ్డ, వచ్చింది.
రాలేదురా.
పడింది రబ్బియా అంటారు చూడు, నిజంగా తడి పడిపోయా.
కర్ర బాగా ఫ్లెక్సిబుల్ లాగా ఉంది, ఇటు తెచ్చింది.
సలేరు ఏళ్ళు పోయిందా?
అయితే ఎల్లు పోయింది దీంట్లో వాళ్ళకి మంచిగా
ఏంది ఇది తిరుగుతుందా?
ఉండరా బాలు.
తినండి. ఇంకా ఇదేరా
యాడంది గంద.
ఏమో
కొంచెం అది ఉప్పది.
నువ్వే బాలు అది ఇచ్చింది తీయముందని.
బలు ఇంటికి తీసుకుపోతారా?
సగం వచ్చేసింది ఫ్రెండ్స్, అది కొంచెం తిన్నాము. అది తింటే కొంచెం కడుపులో నొప్పి చేస్తుంది. అసలైంది వచ్చి అదిగోండి, అదే ఇదే ఫ్రెండ్స్ అసలైన గడ్డ అయితే తింటున్నాను చూడండి. నెక్స్ట్ ఏ వీడియో తీయాలో కామెంట్లో పెట్టండి.